నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో ఎనిమిది లక్షల మంది గృహ కార్మికులు ఉన్నా సరే కువైట్ ఇళ్లల్లో పనిచేసేందుకు గృహ కార్మికుల కొరత ఉందని చెప్పి గృహ కార్మికుల వ్యవహారాల నిపుణుడు బస్సం ఆల్ షమ్మరీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే వివరాల్లోకి వెళితే కువైట్ దేశం ఈ నెలాఖరులో ఇథియోపియన్ గృహ కార్మికులను రిక్రూట్మెంట్ చేయడానికి ఒప్పందం పైన సంతకం చేసిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ముఖ్యంగా గృహ కార్మికుల హక్కులు మరియు హక్కులకు సంబంధించిన దాని యొక్క నిబంధనలపైన విస్తృత ఒప్పందం జరిగిందని చెప్పేసి ఈ చర్య ప్రస్తుతం కువైట్లో ఉన్న ఏవైనా సరే గృహ కార్మికుల కొరతను పూరించడానికి, గృహ కార్మికులను నియమించుకోవడానికి కొత్త మార్కెట్ను ఓపెన్ చేస్తూ ఉందని చెప్పి, అలాగే ఫిలిప్పీన్ కార్మికులను కువైట్కు తీసుకురావడానికి కువైట్ అధికారులు రాబోయే రోజుల్లో ఫిలిప్పీన్ అధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. ప్రస్తుతం ఇథియోపియా దేశానికి సంబంధించిన అధికారులు కూడా తమ యొక్క కార్మికుల రక్షణ, భద్రత, జీతాలు కానీ అలాగే ఇతరత్ర విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చట్టపరమైన హామీ కావాలని చెప్పి అడగడం జరిగింది. కాబట్టి ఈ నెలాఖరులోపు ఇథియోపియాకు సంబంధించిన ఎవరైతే గృహ కార్మికులు ఉన్నారో వాళ్ళు కువైట్కు వచ్చే అవకాశం ఉంది. కువైట్లో రోజు రోజుకు గృహ కార్మికుల కొరత పెరుగుతూనే ఉంది. ఎందుకంటే గృహ కార్మికులు కువైట్కు వచ్చిన తర్వాత కువైట్లో ఉన్న కువైటీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీసాను కానీ అలాగే అకామాను అమ్ముకోవడం వల్ల గృహ కార్మికుల కొరత ఏర్పడుతూ ఉంది. వాళ్ళు వీసా గాని అకామా గాని అమ్మకన్నా ఉంటే గాని ఎవరు కొని ప్రవాసులు కువైట్కు రారని చెప్పేసి ముందు కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు సంవత్సరాలకు మనం చూసుకుంటే అకామాకు ఐదు వందల దినార్లు, ఆరు వందల దినార్లు, ఎనిమిది వందల దినార్ల వరకు అయితే తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క గృహ కార్మికుల సంక్షోభానికి కారణం కువైటీలే అని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.